తెలంగాణ రాకపోతే వీనికి పీసీసీ చీఫ్ ఎక్కడిది, వానికే ముఖ్యమంత్రి ఎక్కడిది? వీళ్ళందరూ పెట్టుకొని పదవులు గులుకుతున్న పదవులు కేసీఆర్ గారి భిక్ష ఇదంతా. ఆ భిక్షను పట్టుకొని రేపు కేసీఆర్ గారు ఎక్కడన్నా కనబడితే కాళ్ళు మొక్కి ఆ కాళ్ళ కడిగి ఆ నీళ్ళని మీ తలల మీద చల్లుకోరి. ఇంతకన్నా బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇంకొకసారి కేసీఆర్ గారి మీద కానీ ఉద్యమం మీద కానీ అండి అవాకులు చెవాకులు పేలిర్రు అనుకోరి, మూతి పండ్లు రాలగొడతారు తెలంగాణ ప్రజలు.
చనిపోయింది బీసీ వర్గాలు.
అసలు ఎవతిది? దీన్ని ఏమన్నా రాష్ట్రం మీద వదిలిర్రా? ఏం మాట్లాడుతుంది? తెలంగాణ కేసీఆర్ ఉద్యమం చేయలేదు ఎవరు అన్నారా? గాడిది. వానికి పీసీసీ ఎక్కడిది, వీనికి ముఖ్యమంత్రి ఎక్కడిది? అసలు నువ్వు ఎవతివి? తాడు బొంగరం లేని, అడ్డు అదుపు లేని అడ్డగాడిది నువ్వు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు నీకు తెలుసా అంటున్నా. మహేష్ కుమార్ గౌడ్ ఏం చేసిరా? తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేయంది వాడు సన్నాసి. రాష్ట్రం పరువు తీస్తున్నావు, బరి తెగించి బర్రె నోరేసుకొని మనిషి వైపు పుట్టినావు ఆయన కల్లా. ఏం భాష చక్కరాదా? ఆడదాన నువ్వు ఒకటి ఉన్నావు రాష్ట్రం మీద. సిగ్గుశరం లేకుండా బరి తెగించి ఒక మాటకు అర్థం ఉండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. మొట్టమొదటి నల్గొండ కేసీఆర్ సభకు గుర్తుపెట్టుకో, చెవులు నిక్కబరిచి చూసుకో. రేవంత్ రెడ్డి వెహికల్స్, రేవంత్ రెడ్డి కార్లు 4 వచ్చినాయి. అందులో కారు తీసుకొచ్చింది నేను కార్లు. ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో కడ్తాల నుంచి తీసుకొచ్చిన నేను, రేవంత్ మిత్రమండలి నుంచి. అప్పుడు కేసీఆర్కి సపోర్ట్ చేసింది. ఎవ్రీవేర్ కేసీఆర్ పక్కన రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం గురించి రేవంత్ రెడ్డికి ఎన్ని స్పీచ్లు కావాలి? ఆంధ్ర వాళ్ళ మీద మాట్లాడింది. ఇలా ఎవడో కరీంనగర్ బరి తెగించి అడ్డగోలిగా మాట్లాడుతుంటే మీ సంగతి రార్రా చూస్తాను ఒకసారి గన్ను పట్టిండు. చిల్లరగాలు ఇద్దరు ముగ్గురు కోసం, తెలంగాణ ప్రజల మీదకి కాదు. బరి తెగిస్తే ఎవడైనా మాట్లాడతాడు, బట్టలిప్పి మాట్లాడడం గొప్పతనం కాదు, మనిషి లేక మాట్లాడు. We respect KCR. KCR Telangana రాష్ట్రంలో టీఆర్ఎస్ అనేటువంటి ఒక ఉద్యమ సంస్థను పార్టీగా మార్చుకున్నాడు. ఉద్యమ లీడర్ వరకు మేము కేసీఆర్కి ఎక్కడ పేరు పెట్టలే. అనేక తప్పులు జరిగినాయి అందులో కూడా. ఇలా ఉద్యమం తీరైనా కేసీఆర్ నిమ్మకాయల నీళ్లు తాగినప్పుడు మా రక్తం తాగరా కొడుకా అని చెప్పి అడిగిర్రు ఉస్మానియా పిల్లలు. ఏడవన్నావు గాడిది, అప్పుడు నువ్వు ఎవడవరా తాగనికే, నువ్వు దీక్ష పెట్టని చెప్పి పిల్లలు అడిగిర్రు. ఇలా ప్రజలను పిల్లలను రెచ్చగొట్టి 1200 బలిదానాలకు తెలంగాణ వస్తే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, సస్యశ్యామలమవుతుంది, ప్రాజెక్ట్ వస్తుంది, లొట్ట పీస్ వస్తుంది అని ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి పిల్లలు చనిపోవడానికి కారణమయ్యారు సన్నాసి. నీకేమైనా తెలుసా? తెగబలిసి మాట్లాడితే అయిపోతుందా? నోరుందని అడ్డగాడి దడిచినట్టు అరుస్తున్నావు, చెప్పు తీసుకొని కొడతావు ముఖ్యమంత్రి, వాడు వీడంటావు పీసీసీని. బాపు కేసీఆర్ అంట, రెస్పెక్టెడ్ కేసీఆర్ సారాను నీ ముఖం మీద ఉంచుతాడు బాపా. ఏందో బాపాని కొత్తగా పట్టుకొచ్చింది బైరూపులది, పెద్ద ప్రేమ ఉన్నట్టు నటన చేసి ఇలా కవితకేమో తండ్రి గాడు, నీకు తండ్రి అయిండా? ఇలా సొంత కూతురుకు జరుగుతున్న అన్యాయం గురించి నువ్వు మనిషివా గాడిదివా? సొంత కూతురుకైనా నువ్వు ఎక్కువనా? గోసాయిదానా? ఇష్టం వచ్చినట్టు టీవీల ముందరకు వచ్చి ఇక అడ్డగాడిదలను ఎవడైనా చూపిస్తాడు. బట్టలు ఇసుకొని తిరుగుతుంటే టీవీలన్నీ చూపిస్తాయి. అంతకన్నా అధ్వానం ఉంది నీ పని. పెద్ద పనికి మాలిన రాష్ట్రం మీద మోపాయినావు. ఏం తెలుసు నీకు అంటున్నా? బాపు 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 అని బర్రె ఎవరు ఇచ్చినట్టు ఎవరిస్తే అయిపోతుందా? అందులో ఏమైనా ఉంటుందా నీ మాటలో? మురికి మాటలు తప్ప పెండల చెప్పబతుకొని కొడుతుంది అంటే ఆడదానం నువ్వు ఒకటే ఉన్నావు ఈ రాష్ట్రం మీద. ఇద్దరు ముగ్గురు పట్టుకొని మరి చెప్పు తీసుకొని పండ్లు రాలగొడితే అప్పుడు అర్థమవుతుంది నీకు. బరి తెగించిందాను ఎక్కడ గౌరవమే. మేము ఎప్పుడన్నా మాట్లాడిన మాటల కేసీఆర్ను ఆరితోరని గాడిది చూడు, ఎప్పుడన్నా ఎక్కడన్నా మిస్పెల్ట్ అయిందా? ఇలా కేసీఆర్గా ఉద్యమ నాయకుడిగా మేము యాక్సెప్ట్ చేసినాం. తర్వాత ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం. అయినాక పీకింది ఏం లేదు. ఒక ఉద్యమ లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఎప్పుడు బయటపడతాయి? ఇప్పుడు ఒక అమ్మాయిని ఒకడు ప్రేమించి తీసుకొచ్చిండు, తీసుకొచ్చి చంపేసిండు అనుకో, వాడిని మంచి ప్రేమికుడు అంటారా? తెలంగాణ దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి కుటుంబ పాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ధరను తీసుకొచ్చి 25 లక్షల ఎకరాల కొత్త పాస్బుక్లు వచ్చినాయి. గాడిది ఇలా పేదలకు ఇస్తే పేదల బతుకులు మారుతాయి. నువ్వు గాడిద లేక ఒగరిచ్చినంత మాత్రాన ఈ రాష్ట్రంలో మొత్తము సుధపూస అయిపోతాడు అనుకున్నావా? కేసీఆర్ లీడర్, ఒక ఫైటర్గా ఆయనకు ఉద్యమ ప్రస్థానం ఉన్నంత వరకు ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చారు అందరూ. ఆయన పార్లమెంట్లో ఇలా పెప్పర్ స్ప్రేలు కొట్టినాడు. కాంగ్రెస్ ఎంపీలు పెప్పర్ స్ప్రేలు కొట్టుకొని కళ్ళు పట్టుకొని పార్లమెంట్లో లబో దిబా అని మొల్లినాడు. ఏడవైనా ఉన్నాడా కేసీఆర్? కేసీఆర్ కళ్ళ పెప్పర్ స్ప్రే కొట్టిరా? కేసీఆర్ ఉద్యమాలలో అరెస్ట్ అయ్యిండా? లాఠీ దెబ్బలు తిన్నాడా? 1200 మంది బలిదానాలు, పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని అగ్గిపెట్టే దొరకని గాడిదేవాడు ఎవడా అంటున్నా? సొంత కూతురు ముఖం మీద ఉంచుతుంది, సిగ్గు అనిపిస్తలేదు? నువ్వు ఆడదని కావు. రాష్ట్రం పరువు పోతుంది నీ వల్ల. ఇంత అడ్డు అదుపు లేకుండా అయిపోయింది నీకు. మనిషివా నువ్వు పశువా? ఎన్ని టీవీలల్లో ఎన్ని ఛానల్లో నీ బూతులకు ఎగబడుతున్న ఛానల్ నీ ఎంబడి. మన కంచెల గాడిద ఇంకా ఎంబడి పడ్డట్టు నిన్ను చూసినా ఊరుకొస్తారు. ఎందుకంటే బూతులు నీకేమైనా సబ్జెక్టా నీ పాడా? ఆ టీవీలలో వచ్చి కూర్చుంటుంది, మంది మీదకి ఎగబడుతుంది, ఆ నీ ఇస్తా ఇది చేస్తా అని. మనిషి లేక మాట్లాడు. నీకు బూతుల పోటీ పెట్టుకుందామంటే చెప్పు, మరి ఒక రెస్పెక్ట్ ఉండి మాట్లాడు. ఎలా Revanth Reddy is loving the people of Telangana. ఏ పథకం ఆగింది గాడిది? ఏ పథకం కేసీఆర్ ఇచ్చినా ఏ పథకం ఆగింది? ఇచ్చిండా కేసీఆర్? రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిండా కేసీఆర్? ఇచ్చిండా ఉచిత బస్సు? ఇచ్చిండా సిలిండరు 500 సిలిండరు? ఇచ్చిండా ఉచిత విద్యుత్తు కేసీఆర్? ఇచ్చిండా ఉద్యోగాలు? మరి సిగ్గుండాలిగా నీకు. ఇచ్చిండా ఇందిరమ్మ ఇల్లు కేసీఆర్ వంచిండా? రేషన్ కార్డులు ఇచ్చిండా? కుటుంబం వాళ్ళకి పదవులు ఇచ్చకుండా? రేవంత్ రెడ్డికి గద్దరికి గల ఏ స్థానం ఉంది? అలా మీరు ఏ స్థానం గలబెట్టిరు? అందెశ్రీకి ఏ స్థానం ఉంది? పోయిండా ఏమైనా సావుకోయిరా మీ పాడు ముఖం దానా? అడ్డగోలే అడ్డగాడిది మాట్లాడినట్టు మాట్లాడతావు. ఎవరెవరికి ఎట్లా గౌరవిస్తుంది నీకేమైనా కళ్ళకు? కోదండరామ ఎట్లుండి ఇలా? కోదండరామ ఏడున్నాడు? అందెశ్రీ ఏడున్నాడు? గద్దర్ ఏడున్నాడు? జయరాజ్ ఏడున్నాడు? పాశం యాదగిరి ఏడున్నాడు? మీ మొగాలకు మంచినీళ్ళు ఇచ్చిరా? నీ నోరు అదుపున పెట్టుకోలేకపోతే మాట్లాడితే ఉరి పెట్టుకొని సస్తావు బిడ్డ. మళ్ళీ ఇట్లా మాట్లాడుతావు అంటే బరి తెగించి రోడ్డు ఇడిచిన నేను రాష్ట్రం మీద పడమని వాడు వీడన్నామంటే పనులు రాలగొడతారు. మేము ఎప్పుడైనా అంటే చెప్పు, మా పనులు రాలగొట్టు. ఎంతకు పడితే అంతకు బరి తెగించి మాట్లాడుతుంది. మనిషి వాటే కదా పశువా? నీకంత టాలెంట్ ఎవరికి లేదనుకుంటున్నావా ఎట్లా? మళ్ళీ గనక నీవు మాట్లాడాలనుకుంటే ఒక పద్ధతి మీద ఎట్లా నువ్వేమైనా స్పీచే పాడైందా ఇలా అనేది? కేటీఆర్ అన్న ఉగ్గురు లేదు, ఏది పడితే అదే. నేనేమంటున్నానంటే ఈ ప్రతి అడ్డ నేను ప్రతి ఒక్కరికి నీ తోటి వాడైతే ఏదైనా ఉంటే అవతలి వ్యక్తి మాట్లాడినప్పుడు నిన్ను తిట్టినప్పుడు దానికి పౌరుషంగా మాట్లాడు. నీ లేవల్ కానప్పుడు నువ్వు అంతగానో ఫీల్ కాకు. ఇలా జరుగుతున్నటువంటి పరిణామం ఏంది రాష్ట్రం లోపల అంతు ఇక్కడం లేదు. చూసినావా నీ ముఖానికి సీరలు? ఈ టైంకు ఒక ట్రాక్టర్ సీరలు అంటి పెడుతుంది. కేసీఆర్ వంచిన సీరలు అంటి పెడుతుంది. ఏ పథకం ఆగింది? కేసీఆర్ ఇచ్చింది. ఈచ్ అండ్ ఎవ్రీ కేసీఆర్ ఇచ్చినటువంటి ప్రతి పథకం నడుస్తూ ఉంది. పెరిగిన వాటిక పెంచుతామన్న దానికి ఏవైతే ఉన్నాయో వృద్ధాప్య పింఛన్లు కానీ ఇంకేమైనా కానీ పెంచుతారు. టైం ఉంది, డబ్బులు లేవేడా. రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరిని దృష్టిలో పెట్టుకొని పోవాల్సి వస్తుంది. పలికి మాలిన మాటలు ఎంతకు పడితే అంత ఎగిరి చేష్టలు చేసుకో మాట్లాడితే.
త్యజించి పదవులన్నిటికీ రాజీ. రేవంత్ రెడ్డి కుటుంబంలో ఎవరన్నా చచ్చిర్రా, లేకపోతే మహేష్ గౌడ్ కుటుంబంలో ఎవరన్నా చచ్చిర్రా? ఆనాడు కేసీఆర్ గారు ఒకే
నేను ఏమంటున్నా అంటే రేవంత్ కుటుంబంలో కానీ మహేష్ కుమార్ కుటుంబం కానీ కేసీఆర్ కుటుంబంలో చావలేదు. నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెచ్చగొట్టలే, కేసీఆర్ రెచ్చగొట్టిండు అంటున్నా. హరీష్ రావు అగ్గిపెట్టెకి దొరకలేదు, పెట్రోల్ పోసుకొని రెచ్చగొట్టిర్రు. మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు, కానీ ఉద్యోగాలు ఇవ్వలే. ఉద్యోగాలు మంటల్లో మండిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు, ఇంటికి ఒక ఉద్యోగం చెప్పిండు, దళితులకు 3 ఎకరాల భూమి అని చెప్పిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పిండు, ఈ రాష్ట్రం సస్యశ్యామలం అని చెప్పిండు. ఏది కాలేదు. అందుకు ప్రజలు ఎదురు తిరిగిరు. కేసీఆర్ను ఉద్యమంలో ఓకే అన్నారు, ముఖ్యమంత్రిగా గెలిపించారు. 2 సార్లు గెలిపించినాక నీ క్యారెక్టర్ నచ్చలేదు. The way of ruling, the way of behaving with the people, the total people of Telangana is disappointed. That is why they rejected him. Now Revanth Reddy చూడు నువ్వు ఏం జరుగుతుందో, నీ పాపపు ధరని తీసుకొచ్చి ఇక్కడ ప్రక్షాళన జరుగుతూ ఉంది. కాస్త కాలంలో ఎత్తేస్తే భూములలో ఎన్నోడు కొన్ని వందల ఏళ్ళ నుంచి కాస్త కాలంలో భూములలో ఉంటే ఎత్తేసి పాడు చేసి కూర్చున్నాడు. మొత్తం మళ్ళీ రావులు దొంగలు దొరలు అంతా మళ్ళీ వచ్చారు, మళ్ళీ పాట పుట్టకాలు తిరుగుతూ ఉన్నారు. భూములు మొత్తం దోపిడీ చేసి నీ పదవి కోసం నీ కోసం మన గాడి తెరిచినట్టు అరిస్తే సరిపోదు. నేను చెప్తా ఉన్నా, నేను నిజమంటే I respect women, I respect women. ఈమె 1,00,000 సార్లు మాట్లాడింది. నేను మాట్లాడాలనుకున్నా, ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఓ గాడిద దగ్గర పోయి మనం గాడిద కావద్దు అనేది, బరి తెగించిన గాడిద ఏమైనా చేస్తుంది, దాని దగ్గర పోతే మన పరువు కూడా పోతుంది. అట్లానే ఊకున్నాం. కానీ సరే బురద అంటేనే సరే తప్పనిసరి పరిస్థితి మాట్లాడుతున్నాం. ఇంతకు మించి మేమన్నా మాట్లాడితే దెబ్బ కథమే, నా మాటలకు కథమే, మామూలు ఉండవు. మరి పోటీ పెట్టుకుందామంటే మీ ఇష్టం. ఇక చూసినా ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక వాడు వీడు ఏవైతే మాట్లాడారో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అందరికి పోవాలి, అమ్మగారికి పోవాలి, పంపండి. Thank you so much.